భట్టి కామెంట్స్ కు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సీఎం చెప్పాల్సిన సమాధానం భట్టి ఎందుకు చెప్పారో తెలియడం లేదన్నారు. సీఎంకు రావాల్సిన క్రెడిట్ ను భట్టి కొట్టేయాలనుకుంటున్నారా అని ప్రశ్నించారు. తన బాల్కొండ నియోజకవర్గంలో ముప్పై వేల మందికి రుణమాఫీ కాలేదని తెలిపారు. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని అమలు చేయాలని తాము కోరుతున్నామన్నారు.
గవర్నర్ గారి ప్రసంగం రిప్లై ఏమో సీఎం గారు చేసేది ఉండే సార్. మరి పాపం డిప్యూటీ సీఎం గారు లేచి మరి ఎందుకు మరి తను క్రెడిట్ కొట్టాలనుకుంటున్నాడా సార్? ఇప్పుడు అంతే అట్లగా సార్.
Please please
sir అది వదిలేయండి సార్. సరిగా వాళ్ళిద్దరి మధ్య పంచాయతీ నాకెందుకు సార్, కానీ అది వదిలేయండి సార్. ఇక Sir ఇప్పుడు వారు రుణమాఫీ మీద బాల్కొండ నియోజకవర్గం విషయం చెప్పారు సార్.
please.
సార్ రుణమాఫీలో బాల్కొండ నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది రైతులు ఉంటే ఇప్పటికైంది సార్ ఇరవై వేల మందికి అయింది సార్. ఇంకా ముప్పై ఒక్క వెయ్యి మందికి కావాలి సార్. వాళ్ళని చెక్ చెక్ చేసుకోమనండి సార్, మళ్ళీ రిప్లైలో చెప్పానండి సార్. వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ రిప్లైలో చెప్పానండి. ఒకటి నెంబర్ వన్. నంబర్ టూ, మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే రెండు విడతలుగా మేము రుణమాఫీ చేసిన అమౌంట్ కంటే మొన్న వాళ్ళు చేసిన రుణమాఫీ అమౌంట్ తక్కువ ఉన్నది అని చెప్పి నేను ఇక్కడ మాట్లాడుతా ఉన్నాను. దాన్ని కూడా వివరాల ప్రకారం తీసుకొని నాకు చెప్పానండి సార్. రెండు విడతలుగా పోయిన ప్రభుత్వంలో రెండు విడతలుగా రుణమాఫీ చేస్తే వారు ఒక విడతలే అమౌంట్ చెప్పి మొత్తం కావలసుకొని ఏదో చెప్పుకుంటా సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిండ్రని నేను మీకు మనవి చేస్తా ఉన్నా సార్. అట్లనే ఇక వేరే స్కీముల గురించి ఏవేవో చెప్పురు సార్. సార్ వాళ్ళు ఇచ్చినే చెప్తున్నారు. అసలు ఎంతమంది అప్లై చేసిర్రు, మీరు ఎంతమందికి ఇచ్చిర్రు అది కూడా చెప్పాలి సార్. సార్ మేము ఇచ్చింది రెండు వేల పద్దెనిమిది మీరు ఎంత ఇచ్చిర్రు అటు ఇట్లా అంటున్నారు సార్. మేము ఇచ్చినాము, మా చేతనైనంత ఇచ్చినాము, మాకు తోచినంత ఇచ్చినాము. దాంట్లో సంతృప్తి పడ్డోళ్ళు పడ్డరు, బాధపడ్డోళ్ళు బాధపడి ఉండొచ్చు. ఎలక్షన్లు అయిపోయినాయి సార్. మీరు ఎలక్షన్లప్పుడు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు ఏం చేసిండ్రు అన్నదే పాయింట్ సార్. రోజు సార్ సార్ పొద్దున్న దాకా పదిహేను నెలలు అయింది sir. Sir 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 పదిహేను నెలలు అయింది, ఇంకా మా మీద ఏడిపోయేందుకు సార్? మీరేం చెప్పిరో చేసి చూపెట్టండి సార్.